Hi, praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. ఆమెన్, హల్లెలూయా. అవునండి, మనము దైవభక్తిలో మనకు మనమే సాధకం చేసుకునే వారిగా ఉండాలి. కానీ నేటి సమాజంలో మనం చూసినట్టయితే ఒకరి గురించి ఒకరు హేళన చేసుకోవడము, వీళ్ళ ముచ్చట్లు వాళ్ళతో చెప్పడము, వాళ్ళ ముచ్చట్లు వీళ్ళతో చెప్పడము, వాళ్ళు ఏం తింటున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇవే ముచ్చట్లు చెప్పుకోవడానికి సరిపోయిందండి. కానీ నాకు చిన్నప్పుడు నేను చూసినట్టయితే ముసలి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, రక్షించబడ్డ వాళ్ళు దేవుడు మమ్మల్ని ఏ విధంగా రక్షించాడు, మా జీవితంలో దేవుడు ఏ విధమైన కార్యములు చేశాడని చెప్పి చిన్న పిల్లలకు, కొత్తగా రక్షించబడిన వారికి చెప్తూ, దేవుని విషయాల గురించి చెప్తూ వాళ్ళను ఆత్మీయంగా బలపరిచే వారిగా ఉండేవారండి. కానీ నేటి సమాజంలో చూసినట్టయితే టీవీ సీరియల్ చూస్తూ వాళ్ళ ముచ్చట్లు వీళ్ళతో, వీళ్ళ ముచ్చట్లు వీళ్ళ వాళ్ళతో చెప్తూ అక్కడిక్కడ గొడవలు పెట్టేవారిగా ఉంటున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుందండి, ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టి దైవభక్తి విషయంలో మనల్ని మనము సాధకం చేసుకోవాలని చెప్పి. కాబట్టి మీలో ఎవరైనా ఇంకా అక్కడి ముచ్చట్లు ఇక్కడ, ఇక్కడి ముచ్చట్లు అక్కడ చెప్పేవారిగా ఉన్నట్టయితే ఇకనైనా మిమ్మల్ని మీరు మార్చుకొని దేవుని విషయాలను ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ దైవభక్తి విషయంలో మిమ్మల్ని మీరు సాధకం చేసుకోండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, హల్లెలూయా.